ఇప్పుడు ఇప్పుడు మొదలైంది ఆట తెలంగాణలో రాజకీయాలు వేడి ఈ రోజునికి చెప్తాయి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డికి గారికి కుడి పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎడవం పక్కన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి కోమటి బ్రదర్స్ తోడైతే ఉంటారా వేరే పార్టీ డిపాజిట్లు వస్తాయి ఎవరు కదా మళ్ళా ఇరవై ఏళ్ళ వరకు మళ్ళా ఎవరు మాట్లాడే అవసరం కూడా లేదు ఈ పొట్టి జగదీశ్వర్ రెడ్డి మంత్రి మా జిల్లాలో మేము చెప్పినాం పన్నెండుకు పన్నెండు కల్పిస్తా అని చెప్పినాం ఒక చిన్న పొరపాటు చేయడం వల్ల సూర్యాపేట ఒక్క దగ్గర నాలుగు వేలతోటి తోడి జర్రల మిస్ అయిన మన పట్టాడు ఏ మంత్రి అయ్యా ఏమేమో విరవ మా ముఖ్యమంత్రి గారు మీ అవినీతి చర్యల మీద మీ పదేళ్ల పాపాల మీద మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాం నెంబర్ వన్ వికెట్ పడిపోయింది కవితక్క పోయిందా జైలుకు వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం కవితక్క బతుకమ్మ ఎక్కడ వాడుతుంది తిహారు జైల్లో వాడుతుంది మీ అందరు చెప్తున్న సోదరులరా ఒకడే ఒక మాట చెప్తా పదేళ్ల పాటు అప్పుల పాలు చేసి ఆగమైన తెలంగాణ మొత్తాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే బాధ్యత నిజమైన బంగారు తెలంగాణ చేసే బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు మీలాగా టిఆర్ఎస్ పార్టీ లాగా కుటుంబం కోసం కమిషన్ల కోసం ఈ ప్రభుత్వం పనిచేయాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భువనగిరికి గడ్డ అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థి మన చామర కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి మన బహుమానం యుద్ధం ఒకసారి చైలవటండి అందరూ అందరూ గెలిపిద్దావా గెలిపిద్దామా మీ అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే వినం చేస్తున్నా నేను ఎంపీగా ఉన్నా ఐదేళ్లు తెలంగాణ కోసం పార్లమెంట్ లో కొట్ల ప్రజల కోసం తెలంగాణ తెచ్చిన అవునా కాదా మరి నా అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ నియోజకవర్గంలో మీకోసం ఐదేళ్లు ఎంతో సేవం చేసిన మాట వాస్తవే కాదా మరి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మనకు ఒక అగ్ని పరీక్ష పెట్టిండు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పంపించి గెలిపించుకోండి రమ్మని చెప్పిండు గెలిపిద్దా గెలిపిద్దా మేమందరం కూడా ఈ రోజు నుంచి మగలు కష్టపడి నల్లగొండ పార్లమెంట్లో మెజార్టీ ఎక్కువ వస్తుందా భువనగిరి పార్లమెంట్లో మెజార్టీ ఎక్కువ వస్తుందా మనకు పోటీ బీజేపీ బిఆర్ఎస్ కాదు మనకు పోటీ నల్లగొండ కాంగ్రెస్ తోటి ఎవరాగా మనం ఓడించే సత్తా ఉందా నాకు రేవంత్ రెడ్డి గారు ఇంటికి వచ్చి నాకు ఒక బాధ్యత తప్ప చెప్పిండు అన్న నువ్వు తప్పనిసరి తమ్ముని గెలిపియాలన్నాడు మరి అన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన బాధ్యతని మనందరం కష్టపడి గెలిపిద్దామా గెలిపిద్దామా మీ అందరం గెలిపించి నీకు ఇచ్చే బాధ్యత మాది కానీ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని మీ చేతుల్లో పడుతున్నాం ఈ ప్రాంతం వెనకబడి ఉంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన రేవంత్ రెడ్డి గారిది ఓకేనా ఒక్కసారి అనండి జై కాంగ్రెస్ అనండి జై కాంగ్రెస్ చెయ్యి గుర్తుకే చెయ్యి గుర్తుకే